సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండల కేంద్రంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా తండ్రి మలిశెట్టి శ్రీహరి 83 ఏళ్ల వయసులో 2025 ఏప్రిల్ 3న కన్నుమూశారని, ఆయనకు రాజీవ్ నగర్లో 24 అంకణాల భవనం, బజార్ సెంటర్లో 2 అంకణాల స్థలాలు ఉన్నాయని, రాజీవ్ నగర్లో ఒక భవనం 20 అంకణాల గ్రౌండ్ ఫ్లోర్, 10 అంకణాల ఫస్ట్ ఫ్లోర్ కలిగి ఉందని, అదేవిధంగా బజార్ సెంటర్లోని 2 అంకణాల స్థలాలు సుమారుగా 25 లక్షల రూపాయలు విలువ కలిగి ఉన్నాయని, ఈ మొత్తం ఆస్తి విలువ సుమారుగా 1 కోటి రూపాయలకు మించుందని పేర్కొన్నారు. అయితే మా తండ్రి మరణానంతరం ఆస్తి పంపకంపై మా కుటుంబంలో అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయని తెలిపారు. మా నాన్నగారు చనిపోయే సమయంలో సుమారుగా 50 లక్షల రూపాయలు ఆయన దగ్గరున్నాయని, ఆ మొత్తం ముగ్గురు అన్నదమ్ములు పంచుకున్నట్లు, తనకు మరియు చెల్లెలి వనమా సులోచనకు న్యాయం జరగలేదన్నారు. రాజీవ్ నగర్లోని ఇల్లు, బజార్ల సెంటర్లోని షాపు విషయంలో ముగ్గురు అన్నదమ్ములు దౌర్జన్యం చేస్తున్నారని, అందుకు మేం భయపడుతున్నామని, ఈ ఆస్తులపై కోర్టు ఆదేశాలున్నందున ఆడపిల్లలకు సమాన హక్కు కలిగినట్లు ఆర్థిక లేదా భౌతిక వ్యవహారాల్లో ఎవరికి అనుమతి ఇవ్వలేరని వారు స్పష్టం చేశారు. కేంద్ర, సుప్రీంకోర్టులు కూడా ఆడపిల్లలకు ఆస్తి విషయంలో సమాన హక్కులు కల్పించినట్లు గుర్తు చేస్తూ, కుటుంబ సభ్యులు ఆస్తి పంపకం న్యాయపరమైన మార్గంలో మాత్రమే జరగాలని, ఏ విధమైన స్వీయ ప్రయత్నాలు లేదా వ్యతిరేక చర్యలు తీసుకోకూడదని హితపరంగా వారు సూచించారు.
మా నాన్న పేరు మలిశెట్టి శ్రీహరి గారు. నేను చిన్న కుమార్తెను మాట్లాడుతున్నాను. ఈమె మా అక్క. మా నాన్న ఈ మధ్య చనిపోయాడు మార్చిలో. మాకు మా నాన్న చనిపోయినప్పటి నుంచి మాకు వాటాలో ఆస్తి లేదు, హక్కు లేదని చెప్పి ముగ్గురు అన్నలు మమ్మల్ని బెదిరిస్తున్నారు. మమ్మల్ని వాళ్ళకి మా నాన్న దగ్గర ఉండే డబ్బులు మొత్తం వాళ్ళే పనిచేసుకున్నారు. ఇప్పుడు కూడా రెంట్లు అన్నీ తీసుకుంటున్నారు. కానీ మా అక్కకు కూడా ఏమీ ఇవ్వలేదు, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు వాళ్ళు. మాకు న్యాయం జరగాలి. వాళ్ళ మా నాన్న చనిపోయాడు. తీసుకున్నప్పటి నుంచి డబ్బులు ఒక రూపాయి లేదు. 50 లక్షల రూపాయలు మా నాన్న దగ్గర ఉండే డబ్బులు మొత్తము ముగ్గురు పనిచేసుకున్నారు. కానీ ఇది సుప్రీంకోర్టు వాళ్ళు కూడా చెప్పున్నారు మాకు ఆడపిల్లలకు కూడా హక్కు ఉందని, మాకు హక్కు రావాలి. ఇప్పుడు ఉండే దాంట్లో ప్రతి ఒక్క రూపాయి మాకు, నాకు, మా అక్కకి ఇద్దరికి షేర్ రావాలి. ముగ్గురు కలిసి మమ్మల్ని టార్చర్ పెట్టి మాకు చాలా చాలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు సార్. చేసిందంతా కూడా నెంబర్ 1 వెంకారెడ్డి. మమ్మల్ని చాలా చాలా టార్చర్ పెట్టి ఏమంటే ఆధార్ కార్డులు కూడా అడుగుతున్నారు సార్ మమ్మల్ని. కోర్టులో కూడా పరుగులో పెట్టేస్తున్నాము ఆల్రెడీ. కోర్టులో కూడా కేసులు జరుగుతూ ఉన్నాయి. కానీ మాకు న్యాయం జరగాలి. మాకు ప్రతి ఒక్క దాంట్లో షేర్ రావాలి. తీసుకున్న డబ్బుల్లో కానీ, ఉండే షాప్లో కానీ, ఇంట్లో కానీ మాకు షేర్ రావాలి. కానీ ప్రభుత్వం కూడా మాకు చెప్పేసి ఉన్నారు ఆల్రెడీ గవర్నమెంట్ తరఫున.
ఆడపిల్లలకు సమాన హక్కు ఉందని పాత గవర్నమెంట్ ఎన్టీ రామారావు గారే చెప్పున్నారు మాకు ఆల్రెడీ. జరిగే ప్రభుత్వం కూడా అదే సార్ ఇప్పుడు ప్రజెంట్.
మా నాయన 9 సంవత్సరాలు నేనే సాకినాను. ఇప్పుడు ఆయన చనిపోయినాడు. ఇప్పుడు మాకేం ఏమంటే ఏమి ఇవ్వడం లేదు. మమ్మల్ని చాలా బాధ పెడతా ఉంటారు. ఆధార్ కార్డు అంతా కావాలంటా ఉన్నారు. లక్షలు డబ్బులు ఉంటే తీసేసుకున్నారు ముగ్గురు కొడుకులు. ఇప్పుడు కొట్టు ఇల్లు ఉంది. మాకేమి ఇవ్వమంటా ఉంటారు, మమ్మల్ని బెదిరిస్తా ఉంటారు. ఆధార్ కార్డులు కావాలా ఇయ్యండి అని. మాకేమన్నా ఇయ్యమంటే ఇయ్యమంటా ఉంటారు. మాకు న్యాయం జరగాల, బెదిరిస్తా ఉంటారు. ముగ్గురు కలిసి మమ్మల్ని బాధ పెడతా ఉంటారు. ఫస్ట్ పెద్ద పెద్ద తమ్ముడే బాధ పెడతా ఉంటాడు మమ్మల్ని ఏమి ఇయ్యనని.
మా ఇంటి దగ్గరకు వచ్చి మా అన్న వాళ్ళ సడుగుడి దగ్గర చీట్లు వేపించి మమ్మల్ని మోసం చేశారు. ఫస్ట్ సారి వేపించారు. రెండోసారి ఏమంటే మాకు మళ్ళీ చెప్పను కూడా చెప్పలేదు వాళ్ళు. ఇప్పుడేమంటే మేము చెప్పలేదు, మాకు అవసరం లేదు, మాకు తెలియదు అంటున్నారు. అతను మాత్రం ఐపీ పెట్టేసి 5 నెలల క్రితం 8 నెలల క్రితం వెళ్ళిపోయి ఉన్నాడు. ఫోన్ చేస్తే ఫోన్ అలవలేదు. ఇప్పుడు అడిగితే మాత్రం నేను ఏమని చెప్పలేదు, నాకు సంబంధం లేదంటున్నారు. ఇప్పుడు 8.5 లక్ష మాకు ముంచేస్తున్నారు వాళ్ళు. వీళ్ళు తీసుకొని వచ్చుకొని వాడుకున్నారు, ఇద్దరు హాఫ్ అండ్ హాఫ్ చేసుకుని వాడుకో ఉన్నారు వాళ్ళు. మేము ఫోన్ చేసినా మాకు ఫోన్ ఎత్తట్లేదు, కనీసం సమాధానం కూడా చెప్పట్లేదు. మేము మా ఆయన బట్టల షాప్ లో గుమస్తాగా ఉండి చీటు కట్టుకున్నాడు. మాకేమంటే లాస్ చేసి మమ్మల్ని అల్లాడిస్తున్నారు. కనీసం ఫోన్ కూడా ఎత్తట్లేదు సార్ వాళ్ళు. అతను చీటీలు వేసుకుంటా వాళ్ళ షడుగుడు కాడ మాకు వేపించాడు. కారం శెట్టి నాగేశ్వరరావు అబ్బాయి పేరు. వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు. కానీ మాకు మాత్రము 8.5 లక్షల రూపాయలు అమౌంట్ మాత్రము ఇబ్బంది పెట్టున్నారు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. వీళ్ళని అడిగితే మాత్రము మాకు తెలియదు అంటున్నారు. మేము ఒక్కసారి చెప్పాము, మాకు అవసరం లేదని అన్నారు. కానీ వీళ్ళకి మాత్రం ప్రతిరోజు ఫోన్లు లైన్లోనే కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. మాకు దయచేసి ఆ డబ్బులు కూడా వచ్చేటట్టు మీడియేటర్ గారు మాకు.